Hi friends, welcome back to Madhuri Tasty Food. ఈరోజు మనం చాలా సింపుల్గా టేస్టీగా టమాటా రైస్ని చేసుకుందాం. ఇది పిల్లల లంచ్ బాక్స్లోకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. రుచికరమైన టమాటా రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా మరి. మీడియం సైజు 4 టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేయాలి. ఈ టమాటా ముక్కలను ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టుకుందాం. మనం రోజు వాడుకునే రైస్తో ఈరోజు టమాటా రైస్ చేస్తున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా బండ పువ్వు, 2 బిర్యానీ ఆకులు, అర టీ స్పూన్ జీలకర్ర. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మీడియం సైజు 2 ఆనియన్స్ని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్న ఆనియన్స్లో అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లిలో పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేయాలి. 2 రెమ్మల కరివేపాకు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసిన తర్వాత మీడియం సైజు ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసి వేయాలి. టమాటాను 1 మినిట్ పాటు ఇలా మగ్గించిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని వేసేయాలి. టమాటాలో పచ్చిదనం పోయే వరకు టమాటాను ఇలా కలుపుతూ 2 మినిట్స్ పాటు టమాటాను ఇలా ఉడికించాలి. 2 మినిట్స్ తర్వాత ఇలా ఉడికించిన టమాటా పైన ఆయిల్ సపరేట్ అవుతుంది. అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్స్ కారం ఇలా వేసిన తర్వాత టమాటాను ఒకసారి బాగా కలపాలి. ఇలా కలిపిన టమాటాలోకి 2 ఇలాచీ, 2 లవంగాలు, 2 దాల్చిన చెక్క ఇలా పౌడర్ చేసి వేసుకోవాలి. 1 టీ స్పూన్ సాల్ట్, అర టీ స్పూన్ ధనియా పౌడర్ వేసి టమాటాను పొడులన్నీ కలిసేలాగా బాగా కలపాలి. ఇలా కలిపిన టమాటాలోకి 4 జీడిపప్పు ముక్కలను వేసుకుంటే జీడిపప్పు ముక్కలతో టమాటా ఫ్లేవర్ బాగా కలిసిపోతుంది, రిచ్ లుక్ కూడా వస్తుంది. ఇలా ఉడికించిన టమాటాలోకి చిన్నగా తరిగిన కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలపాలి. ఇలా ముందుగా వండి పెట్టుకున్న రైస్ని టమాటాలోకి వేసేయాలి. ఇప్పుడు రైస్ వేసి టమాటా మసాలాతో మిక్స్ అయ్యేలాగా కలపాలి. రైస్ మొత్తానికి టమాటా ఫ్లేవర్ బాగా పడుతుంది. ఇలా స్మూత్గా మిక్స్ చేసుకోవాలి. రైస్ బాగా మిక్స్ అయ్యి సూపర్ రుచిగా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.